నీ సేవకు సాటేది, నీ మాటకు ఎదురేది, నీ అడుగులు దాటేసి మును ముందుకు పోదేది.
ఇదో పాప, నీకు చంద్రబాబు నాయుడు పెన్షన్ ఇచ్చి రమ్మని చెప్పి పంపించినాడు. అందరూ వచ్చినారు ఇవ్వాలని. ముందు ఎంత వస్తాండే నీకు? ముందు 3000 వస్తాండే, ఇప్పుడు 6000 చేసినారు. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఒకేసారి 3000 నుంచి 6000 రూపాయలు చేసినాడు. మిమ్మల్ని అందరినీ బాగా చూసుకోమని చెప్పినాడు, బాగా చూసుకుంటాం కూడా. ఏమ్మా, ముందు ఎంత వస్తాండే?
2000 వస్తుండే, నిదానంగా 4 3000 చేసి చంద్రబాబు నాయుడు ఒకటేసారి 4000.
ఏది మేలు అంటావు ఇప్పుడు?
మందే మేలు, తెలుగుదేశం.
మందే మేలు.
మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధంవే, మా గుండెల బాధను తీర్చే మా నేస్తం నువ్వేలే.
పెన్షన్ వస్తుందే నెల నెల?
ఒకటో తారీఖు పొద్దున్నే ఇచ్చిపోతారు.
పొద్దున్నే వస్తుందే, కరెక్ట్గా ఇచ్చిపోతున్నారు కదా. చంద్రబాబు నాయుడు నిన్ను కలిసి పెన్షన్ ఇచ్చి మాట్లాడించుకొని రమ్మని పంపించినాడు. సక్రమంగా అందుతుందా?
అందుతాం.
ముందు ఎంత వస్తుండే?
ముందు 3000 వస్తుందా?
ఎన్నాళ్ళు చేసినారు 3000? 5 ఏళ్ళు చేసినాడు చంద్రబాబు నాయుడు. 3000 నుంచి ఒకేసారి 4000 చేసినాడు.
ఏ జన్మల పుణ్యమిలా మా పాలిట వరమయ్యే, 10 జన్మల బంధమిలా మా కండగ స్వరమయ్యే, ప్రతి గడపకు నువ్వు తోరణమై వెలసినవే అన్నా, జనబాధలు తీర్చగ నడిసే జన బిడ్డవు నువ్వన్నా.